స్మృతులు చెక్కిన శిల్పం పార్ట్ 34 రచన మీనా కుమారి గారు. అక్షయ్ కళ్ళు తెరిచి చూస్తున్నాడు. అతను హాస్పిటల్లో ఉన్నాడు. ఏమైంది అంటూ చిత్రంగా అటు ఇటు చూస్తుంటే తనకు డొక్కలో నొప్పిగా అనిపించింది. అప్పుడు గుర్తుకొచ్చింది జైల్లో ఇద్దరు ఖైదీలు కొట్టుకోవడం, ఒకరినొకరు పొడుచుకోవాలని అనుకోవడం. తన మధ్యకు వెళ్ళి ఇద్దరిని ఆపాలి అనుకుంటే ఆ వ్యక్తి మరొక వ్యక్తిని పొడిచేవేశాడు. వెంటనే గాయపడిన వ్యక్తి తన చేతిలోని కత్తితో పొడిచిన వాడిని పొడవబోతుంటే ఆపాలని వెళ్ళిన అక్షయ్ అలాగే పడిపోయాడు. అటువంటి సమయంలో అక్షయ్ డొక్కలోకి కత్తి దిగింది. ఈలోపు జైలర్ గారు మరికొంతమంది రావడం, వెంటనే అక్షయ్ని గాయపడిన వేరొక ఖైదీని హాస్పిటల్కి తీసుకెళ్లడం జరిగింది. మరొక ఖైదీని వేరొక సెల్లో పెట్టడం, అప్పటికప్పుడే అన్నీ జరిగిపోయాయి. చాలా నొప్పిగా అనిపిస్తుంది అనుకుంటూ అలాగే చూస్తున్నాడు అక్షయ్. జైల్లో ఉన్న అక్షయ్పై దాడి జరిగింది. డొక్కలో పొడిచారు. ప్రాణాపాయం తప్పింది అన్న విషయం బయటకు పేపర్లోకి వచ్చేసింది. హీరోగా జరిగిన విషయంతో జైల్లో ఉండడంతో పేపర్లో పెద్ద అక్షరాలతో ఆ వార్తను వేసేసరికి ఆ వార్తను చదివిన సుకన్య బాధతో అల్లాడిపోయింది. పిల్లలిద్దరూ కూడా కళ్ళనీళ్లు పెట్టుకుంటూ ఉన్నారు. సుకన్య పరంకుశం గారికి ఫోన్ చేసి అక్షయ్ గారిని చూడవచ్చా హాస్పిటల్కి వెళ్ళి అని అడిగింది. రండి, అక్కడ పోలీస్ సెక్యూరిటీ ఉంటుంది, వాళ్ళు చెప్పిన సమయం మాత్రమే మీరు చూసేసి వెంటనే బయటకి రావాలి ఉంచి ఉంటుంది అని చెప్పారు పరంకుశం గారు. ఫోన్ పెట్టేసిన తర్వాత పరంకుశం గారు పోలీసులకు ఒక విషయం చెప్పాడు. తప్పకుండా అంటూ వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంతలో అక్కడికి మాధవరెడ్డి వచ్చారు. తన తండ్రి కోసం అదే హాస్పిటల్లో అక్షయ్ ఉండేసరికి ఎలా జరిగింది అంటూ బాధగా అడిగాడు. అనవసరంగా తన చెల్లెల కోసం అతని జీవితాన్ని పాడు చేసుకున్నాడు అన్నట్లుగా కొంత బాధ కూడా ఉంది అతనికి. చనిపోయిన చెల్లెలు తిరిగి వచ్చేది లేదు. మంచి మనిషి ఇబ్బందుల్లో పడ్డాడు అమాయకంగా అక్షయ్ గారు అని అనుకుంటూ ఉన్నా మాధవరెడ్డి అక్షయ్ గారిని చూడవచ్చా అని అడిగాడు. అక్కడ పోలీసులు పరంకుశం గారికి చెబితే పర్మిషన్ ఇవ్వండి అంటూ వారికి కొన్ని విషయాలు చెప్పాడు. ఎవరు వచ్చినా తను చెప్పిన విషయాలు పాటించమని చెప్పారు. అక్షయ్ మంచం మీద ఉండి బాధపడుతూ ఉన్నాడు. మాధవరెడ్డి గారి వచ్చి అక్కడ కుర్చీలో కూర్చున్నారు. మరి ఏం పర్వాలేదండి అంటూ ఉన్నాడు అక్షయ్. మాధవరెడ్డికి చాలా బాధ కలిగింది. ఒక పక్క తండ్రి పరిస్థితి అలా ఉంది, మరొక పక్క చెల్లెలు జీవితం చిత్రంగా ముగిసిపోయింది. తన భార్యకు అంతంత మాత్రమే ఆరోగ్యం, పెద్దగా బాగుపడడం లేదు, అన్ని రిస్కులుగా ఉన్నాయి. దీనంతటికీ కారణం లక్ష్మీదేవి లాంటి తన చెల్లెలు అలా వెళ్ళిపోవడం. కంటి ముందు అలా రక్తపు దారలలో కుప్పకూలిపోయిన చెల్లెలి రూపం కనిపిస్తూ ఉంటే గుండె రగిలిపోతూ బాధతో అల్లాడిపోతూ ఉంది మాధవరెడ్డి హృదయం. కానీ నేరస్తులు దొరుకుతారు, పోలీసులు వారికి ఉరిశిక్ష విధిస్తారు అని అనుకున్నారు. కానీ ఈ విధంగా హత్యలు జరుగుతాయని వీటిని సుహాన్ రెడ్డి ప్రోత్సాహంతో ఇలా చేయిస్తాడని అతను అనుకోలేదు. ఆ ఒప్పందం అక్షయ్ గారు తీసుకోవడం మరింత ఆశ్చర్యం అనిపించింది అతనికి. పలకరించిన తర్వాత పోలీసులు చెప్పడంతో బయటకు వెళ్ళిపోయాడు మాధవరెడ్డి. సుకన్య పిల్లలు ఇద్దరితో వచ్చింది. తండ్రిని చూసిన పిల్లలు దుఃఖం ఆపుకోలేకపోయారు. సుకన్యకు దుఃఖం ఆగలేదు. మీ విషయంలో ఎందుకు ఇలా జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు. అసలు మీరు ఎప్పుడు సుఖపడ్డారు అని మనసులో బాధపడుతూ ఉంది సుకన్య. అక్షయ్ తన పిల్లలతో మాట్లాడుతూ వారిద్దరినీ చూసుకొని తెగ మురిసిపోతూ ఉన్నారు. సుకన్యను పిలిచి ఇలా డీలా పడిపోవద్దు, పిల్లలకు ధైర్యం చెప్పి వారిని మంచి మార్గంలో నడిపించే బాధ్యతను కన్న తల్లిలా తీసుకున్నారు. ఇప్పుడు నువ్వే ఇలా డీలా పడడం కరెక్ట్ కాదు కదా సుకన్య అని సుకన్య వైపు చూస్తూ అన్నారు అక్షయ్ గారు. అదేమీ లేదు అంటూ సుకన్య కళ్ళు తుడుచుకుంది. సుప్రజ వచ్చి తన బావగారితో అక్కడ చేసిన గొడవంతా కూడా విహాన్ తండ్రికి చెప్పాడు. సుకన్య అమ్మను ఎంత లేసి మాటలన్నదో అమ్మ అని కూడా అనబుద్ధి కావడం లేదు అని అన్నాడు విహాన్. విహాన్, జరిగిపోయిన విషయాల గురించి ఆలోచించవద్దు. ఇతరుల విషయాల్లో తప్పును మాత్రమే గ్రహించి మిగిలిన విషయాలు వదిలేయడం కరెక్ట్ కాదు. ఆమె ఎంతైనా మీకు కన్న తల్లి. అలా ఇష్టం వచ్చినట్లు మాట్లాడాల్సిన అవసరం లేదు. అలా అని ఆమె దగ్గరకు వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. మంచితనంగా ఉండండి, మంచితనాన్ని తెలుసుకోండి, మంచి మార్గంలో నడవండి. కష్టంగా అనిపించిన భగవంతుడు మెచ్చుతాడు. ఎప్పటికైనా వారే సమాజంలో పేరు తెచ్చుకునేవారు అవుతారు, నిలదొక్కునేవారు కూడా అవుతారు. ప్రతి మనిషిలో కష్టం సుఖం రెండు ఉంటాయి, మంచి చెడు రెండు ఉంటాయి. అలా కూడా మనం ఆలోచించుకోవాలి. ముఖ్యంగా మనలో ఏ తప్పుందా అన్నది ప్రతిరోజు మనం తెలుసుకుంటూ ఉండాలి. ఒక పద్ధతిలో నడవాలి. చెల్లెల్ని కూడా జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నీదే అని చెబుతున్న అక్షయ్ మాటలకు వినీల తండ్రి భుజం మీద వాలి కన్నీరవుతూ ఉంది. నాన్న, నీకు దూరంగా పెరగడం ఎంత దురదృష్టమో ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటే అర్థమవుతుంది. మీ మనసు పసి మనసు లాంటిదే. చాలా మంచివారు నాన్న మీరు. చిన్నతనంలోనే మీకు దూరంగా వెళ్ళడం భగవంతుడు మాకు విధించిన శిక్షలాగా భావిస్తున్నాము. ఇప్పటికైనా మేము మీ దగ్గరకు వచ్చాము అనుకుంటే మిమ్మల్ని ఇలా దూరం చేయడం భగవంతుడికి న్యాయమా? మంచి వాళ్ళకి బాధలు వస్తాయా నాన్న అంటూ అడుగుతుంది వినీల. మంచి చెడు అనేది ఎవరికి కావాలి వినీల? ఈ సమాజంలో ఉన్న వ్యక్తులకు స్వార్థం ఎక్కువైపోయింది. సమాజ పరిస్థితి బలహీన పడిపోయింది. అందుకే ఒకరి మీద ఒకరికి నమ్మకాలు పోగొట్టుకున్నారు. చట్టం, న్యాయం, సాక్ష్యాలు వెతుకుతాయి, కానీ మనిషిలో నిజాలను, మనస్తత్వాలను గ్రహించే లాయర్లు లేరు, అటువంటి మిషన్లు కూడా లేవు అంటూ ఒక రకంగా నవ్వారు అక్షయ్ గారు. సుకన్య మాట్లాడుతూ, నిజం చెప్పండి, మీరు అసలు హత్యలు చేశారా అంటూ అడిగింది. ఎన్నిసార్లు చెప్పాలి, పదే పదే అడగాల్సిన అవసరం లేదు. తప్పు చేసిన వాళ్ళని శిక్షించాను అంతే అన్నాడు అక్షయ్. పక్కనే ఉన్న పోలీసులు అవన్నీ రికార్డ్ అవ్వడానికి ముందే అన్నీ సెట్ చేసి ఉంచారు. అవన్నీ కూడా దూరంగా ఉన్న పరంకుశం గారు వింటూ ఉన్నారు. అమ్మ ఆస్తులు కోసం వచ్చింది, ఎన్నో అప్పులు చేసింది, ఆ పెదనాన్నతో కలిసి మళ్ళీ వెళ్ళిపోయింది అని చెప్పాడు విహాన్. సరే, అవన్నీ వదిలేసి ఎడ్యుకేషన్లో కంప్లీట్ చేయాల్సిన కోర్సులు పూర్తి చేసుకోండి, మంచి ఉద్యోగాలు వచ్చే మార్గం ఉంటుంది అని చెబుతూ ఉన్నాడు అక్షయ్. ఇంతలోనే పోలీసులు వచ్చి ఇక మీరు వెళ్ళవచ్చు, టైం దాటింది అని చెప్పడంతో సుకన్య అలాగే అక్షయ్ వైపు చూస్తూ ఉంది. విహాన్ వినీల చేయి పట్టుకుని బయటకు నడిచాడు. సుకన్య అంటూ పిలిచాడు అక్షయ్. దగ్గరకు వెళ్ళింది సుకన్య. ఒకసారి ఆమె చేతిని పట్టుకొని ముద్దు పెట్టుకున్నాడు అక్షయ్. నిజంగా నేను కోరుకునే లక్షణాలు ఉన్న అమ్మాయివి నువ్వే సుకన్య. మాటలు పడ్డా బాధలు పడ్డా నీ కర్తవ్యాన్ని దైవ సమానంగా భావించే మంచి మనసున్న అమ్మాయివి. అలాగే బిడ్డలను జాగ్రత్తగా చూసుకో, తల్లిగా మళ్ళీ నేను కనిపించకపోవచ్చు అంటూ ఉన్న అక్షయ్ నోరు మూసేసింది ప్రేమతో చూస్తూ కన్నీరు పెట్టుకుంటూ సుకన్య. అలాంటి మాటలు అనకండి, మీకు ఎప్పటికీ అలాంటి శిక్ష పడదు అంటూ అక్షయ్ నుదుటి మీద ముద్దు పెట్టుకుంది సుకన్య. భగవంతుడు ఉన్నాడు, మంచితనాన్ని ఖచ్చితంగా కాపాడుతాడు. మీరు చేసిన నేరాలు ఎందుకు చేశారు, ఆ అమ్మాయి పైన జరిగిన అఘాయిత్యాలన్నీ కూడా పరిగణలోకి తీసుకొని సరైన తీర్పు ఇస్తారని ఆశపడుతున్నాను అన్నది సుకన్య. పోలీస్ ఆమెను పిలవబోతుంటే మరొకరు వారించారు వద్దు అని. అలాంటివి ఏమీ ఉండదు సుకన్య, మంచైనా చెడైనా హత్య చేయడం తప్పు తప్పే కదా, శిక్ష అనుభవించే తీరాలి. అది ఏ శిక్ష అయినా తప్పదు. ఏదో అనుకుని అనవసరంగా ఆశలు పెట్టుకోవద్దు. కీడెంచి మేలెంచమని అన్నట్లుగా ఖచ్చితంగా నేనుంటాను అన్న విషయం మాత్రం అనుకోవద్దు. యావజ్జీవ కారాగార శిక్ష అలాంటివి పడితే కళ్ళ ముందు అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటాను అంటూ విరక్తిగా నవ్వాడు అక్షయ్. అలా అనకండి అంటూ ఒక్కసారిగా అక్షయ్ని హత్తుకుపోయింది సుకన్య. ఆ స్పర్శకు ఒకలాంటి భావోద్వేగానికి గురయ్యాడు అక్షయ్. కాసేపు ఇలా నీ గుండెల్లో తలదాచుకొని నా బాధను మొత్తం తీర్చుకోవాలని ఆశగా ఉంది, కానీ జరిగే విషయాలు తనకు తెలియనిది కాదు అని మనసులో అనుకున్న అక్షయ్, వెళ్ళు సుకన్య, పోలీసులు మళ్ళీ పిలిస్తే బాగోదు అన్నాడు. అనుకోకుండా సుకన్య చెయ్యి అక్షయ్ డొక్కల్లో తగిలేసరికి అబ్బా అన్నాడు బాధగా అక్షయ్. మన్నించండి, నేను చూడలేదు అంటూ బాధపడిపోయింది సుకన్య. పర్వాలేదు, బాధైనా కూడా తీయగా ఉంది, నీ చెయ్యి కదా తగిలింది అంటూ అలాంటి పరిస్థితుల్లో కూడా ప్రేమగా చూసి నవ్వారు అక్షయ్. ఎంతటి ప్రేమమూర్తి, ఎంతో ప్రేమ కోరుకున్నారు ఆయన జీవితంలో. అటువంటి ప్రేమమూర్తి దూరమైపోయింది. పోనీ మరొకరి ద్వారా ఆ ప్రేమ కావాలనుకున్నారు, అది కూడా దూరమైపోయింది. బిడ్డల ద్వారా ప్రేమను పంచుకోవాలి అనుకుంటే అది కూడా దూరమైపోయింది. ప్రస్తుతం దగ్గరైన బిడ్డలు, దగ్గరైన ప్రేమ అన్నీ దగ్గర ఉండగా ఆయన దూరం అవుతున్నారు. ఏమిటో ఈ పరిస్థితులు అని బాధగా కన్నీరు పెట్టుకుంది సుకన్య. మీరు బయటకు రావాల్సి ఉంది ఇక అంటూ పోలీస్ చెప్పడంతో సుకన్య అక్షయ్ చేతిని ఒక్కసారిగా పట్టుకొని అలాగే వదిలి చిన్నగా బయటకు నడిచింది. పరంకుశం గారు జైలర్ గారికి ఫోన్ చేశారు. జైల్లో ఇద్దరి ఖైదీల మధ్య జరిగిన వాదన గురించి వివరాలు, మిగిలిన విషయాలు అన్నీ తెలుసుకున్నారు. అలా జరగడానికి కారణాలు ఏమిటో కూడా కనుక్కోవాలని అనుకున్నారు. అసలు ఇలా జరగడం విచిత్రంగా అనిపిస్తుంది. పరంకుశం అసలు అది అనుకోకుండా జరిగిందా, లేక అక్షయ్ గారిని ఏమైనా చేయాలని ఎవరైనా చేయించారా? అక్షయ్ ఉన్న గదిలోనే ఆ విషయం ఎందుకు జరిగింది? ఆ తాళాలు తీసిన పోలీస్కి ఆ విషయం తెలిసి ఉంటుంది. అదంతా మామూలుగా జరిగిందా, లేక ఎవరైనా కావాలని చేయించారా? అలా చేయించిన వారు ఎవరై ఉంటారు? హత్యలు చేసింది అక్షయ్ గారే అని తనే ఒప్పుకున్నారు. ఇప్పుడు ఆయనను చంపాల్సిన అవసరం ఎవరికి ఉంటుంది? ఇంకా విరోధులు ఎవరుంటారు అక్షయ్కి అని ఆలోచించగానే ఎందుకుండరు? జడ్జి గారు, డాక్టర్ గారు, ఇంజనీరు రాఘవేంద్ర గారు ముగ్గురు. అవును, ముగ్గురు కూడా కొడుకులను పోగొట్టుకున్న వారే కదూ. వారు ముగ్గురు అక్షయ్ని లేపేయమని పంపించుండవచ్చుగా. ఖచ్చితంగా అదే జరిగుంటుంది అని అనుకున్న పరంకుశం వారి ముగ్గురిని ఒకసారి కలవాలని అందరినీ రాఘవేంద్ర గారి ఇంటి దగ్గరకు రమ్మని చెప్పారు పరంకుశం. మరుసటి రోజు ఉదయం పరంకుశం గారు చెప్పినట్లుగా రాఘవేంద్ర గారి ఇంటికి వచ్చేసరికి ముగ్గురు ఎదురు చూస్తూ ఉన్నారు పరంకుశం గారి కోసం. ఎందుకు మమ్మల్ని పిలిచారు? కొడుకుల్ని పోగొట్టుకొని మేము పడే బాధలను చూడడానికా ఉన్నారు మీరు? కనీసం ఆ హత్యలు చేసిన వారిని ఉరికంబం ఎక్కించకుండా వారిని జైల్లో ఎందుకు కూర్చోబెట్టారు అంటూ ఆవేశంగా మాట్లాడారు ముగ్గురు. అందుకే మేము త్వరగా ఆ పని చేయడం లేదని, ఎవరో కావాలని అక్షయ్ గారిని లేపేయాలని పథకం వేసినట్లున్నారు. నిన్న అక్షయ్ ఉన్న గదిలోనే నేరస్తులిద్దరూ వచ్చి కొట్టుకోవడాలు, వారిద్దరి దగ్గరికి కత్తులెందుకున్నాయో నాకు అర్థం కాలేదు. అలాగే వారిద్దరూ అక్కడే పడుకోవాలని ఆ గది తలుపులు తీసిన పోలీస్ కూడా ఎందుకు తీశాడో అర్థం కాలేదు. ఇవన్నీ మామూలుగా జరిగితే ఓకే, కానీ వీటి వెనక ఎవరి హస్తమైనా ఉంటే మాత్రం ఎవరైనా ఊరుకునేది ఉండదు. నా విషయం అందరికీ తెలిసిందే కదా, మినిస్టర్ లాంటి వారిని కూడా వదిలే రకం కాదు నేను అని అన్నారు పరంకుశం గారు. రాఘవేంద్ర గారి ముఖం మాడిపోయింది. మా కొడుకులు ముగ్గురిని పోగొట్టుకున్నాం, అందరినీ చంపిన వాడికి గాయమైందని మీరు బాధపడుతున్నారా? అది ఎలా జరిగిందో అని మమ్మల్ని అడుగుతున్నారు అంటే మా మీద అనుమానముందా మీకు అంటూ అడిగారు కోపంగా ముగ్గురు. మీ మీద అని నేను అనలేదే, మీరే ఎందుకలా అనుకుంటున్నారు అన్నారు పరంకుశం గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్.
బిడ్డలను పోగొట్టుకున్న వారి దగ్గర మీరు మాట్లాడాల్సిన తీరు ఇదేనా అంటూ ప్రశ్నిస్తున్న డాక్టర్ గారి వైపు చూసి, మీ బిడ్డలు అమాయకత్వంతో ఒకరు హింసించడం వల్ల, బాధ వల్ల చనిపోయిన వారు కాదు బాధపడడానికి. నిజంగా అలా మనం బాధపడాలి అనుకుంటే మౌనికారెడ్డి గారి గురించి బాధపడాలి. ఆమె చావు ఎంత భయంకరంగా ఉన్నది అన్నది మీకు తెలిసే ఉంటుంది కదా. అంత శాడిజంగా ఆమెను చంపినప్పుడు వాళ్ళు మీ కొడుకులే కావచ్చు, ఆఖరికి నా కొడుకైనా కానీ నేను వదిలిపెట్టను, ఉరికంబం ఎక్కించేవాడిని. కానీ అంత అవకాశం ఇవ్వకుండా అక్షయ్ గారు ముగ్గురిని చంపేశారు అంటూనే పరంకుశం వారి ముగ్గురు ముఖాలను తీక్షణంగా చూస్తూ గమనిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఆ అక్షయ్ గారితో చేయించింది సుహాన్ రెడ్డి అని తెలిసింది. వాడిని కూడా శిక్షించి తీరాలి మీరు అంటూ గట్టిగా అరిచాడు రాఘవేంద్ర. అసలు నిజంగా మా పిల్లలు ఆ విధంగా చంపేశారు ఆ అమ్మాయిని అనడానికి సాక్ష్యం ఎక్కడ ఉంది? ఎవరు చూశారని మీరు ఇలా చెబుతున్నారు అన్నారు జడ్జి గారు. అన్నీ మీకు రుజువవుతాయి, ప్రతి విషయం మీకు తెలుస్తుంది. మీ బిడ్డలను ఎవరు చంపారు, ఎందుకు చంపారు, ఎలా చంపారు అన్న విషయాలు కూడా అన్నీ తెలుస్తాయి. కానీ మొదటగా ఒక విషయం, ప్రతి ఒక్కళ్ళు సంపాదనలకు మరిగి బిడ్డలను పట్టించుకోకుండా వారికి అన్ని సుఖాలను వారి కాళ్ళ ముందు పెట్టి వారిని చెడగొట్టుకునే మీలాంటి తండ్రులు ఇటువంటి విషయాలకు బాధపడక తప్పదు. కానీ బుద్ధిగా పెరిగిన మౌనికారెడ్డి లాంటి అమ్మాయి అన్యాయంగా చనిపోతే, అంత మంచి అమ్మాయి చనిపోయినందుకు బయట వాళ్ళే కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఇక వాళ్ళ కన్న వాళ్ళ సంగతి మనం ఊహించలేనిది కదా. అది ఎప్పుడైనా గమనించారా? అసలు మీ కొడుకులు అలా మౌనంగా ఎందుకుంటున్నారు? వారు ముగ్గురే కలిసి ఎందుకలా ఉంటున్నారు? ఒకే చోట ఎందుకు కలుసుకున్నారు? ఏం చేస్తున్నారు? అసలు చదువుకోవడం లేదు, ఎందుకు అలా తయారయ్యారు అన్న విషయాలలో మీరు ముందు నుండే శ్రద్ధ వహించలేదు. మౌనంగా మోడీగా ఎవరితో కలవకుండా వారు ముగ్గురే అలా కలవడం అనేది, వారే మౌనంగా మాట్లాడుకోవడం, ప్రతి విషయం గుట్టుగా చేయడం అనే విషయాలు పట్ల మీకెందుకు అనుమానం రాలేదు? వారు ఒకలాంటి డ్రగ్స్ వాడుతున్నారు అన్న విషయం మీకు తెలీదా? ఈ విషయాలన్నీ ముందు నుంచి మీరు శ్రద్ధ తీసుకుంటే ఈనాడు ఇలా బాధపడవలసిన పరిస్థితి వచ్చేదా? అసలు బాధ్యత లేని మీరు బాధపడడం ఒక రకమైతే, అన్ని బాధ్యతలతో పెంచుకున్న అమాయకమైన అమ్మాయి చావు మరొక ఇంటిని అల్లకల్లోలం చేసేసింది. ఎందుకు? మీ నిర్లక్ష్యమైన పెంపకం వల్ల కాదు. సమాజంలో పేరు ప్రతిష్టలు ఉన్నవారు మీరు. మిమ్మల్ని ఆదర్శంగా చూపించి వేరొకరిని మంచిగా ఉండమని చెప్పాల్సింది. మీ గురించి తప్పుగా చెప్పుకోవాల్సిన పరిస్థితులు దాపరించాయి. అసలు మీ బిడ్డలు తప్పంటూ చేయకపోతే ఇవన్నీ జరిగేవి కాదు. మీరు మీ బిడ్డల పట్ల నిజమైన బాధ్యతలో ఉంటే కూడా తప్పు జరిగేది కాదు. అసలు సమస్య పుట్టింది మీ ఇళ్ళ నుండి అన్న విషయం మీకెందుకు అర్థం కావడం లేదు? మానవతా దృష్టితో ఆలోచించి చూడండి. ఒక్కసారి స్వార్థాన్ని, సంకుచితాన్ని, ఈగోలను పక్కన పెట్టి ఆలోచించండి. మౌనికారెడ్డి హత్య కోసం మీరు ఏమాత్రమైనా బాధపడ్డారా అసలు?
తప్పు చేసిన మీ బిడ్డల కోసం బాధపడుతున్నారు. స్వార్థం ఉండవచ్చు, కానీ మరీ సాడిజం లాంటి స్వార్థం ఉండకూడదు. అటువంటి గుణాలు పెద్దవాళ్ళైన మీకు ఉండబట్టే మీ బిడ్డలు అలా తయారయ్యారు, ఆ విధంగా చేశారు అంటూ పరంకుశం గారు చాలా కోపంగా మాట్లాడారు. ముగ్గురు కూడా ఏమీ మాట్లాడకుండా మౌనం వహించారు. ఎంత తీక్షణంగా చూసినా ఎవరు నేరం చేసిన నేరస్తులు మాత్రం తప్పించుకోలేరు. అంతకుముందు ఆఫీసర్గా వచ్చినవాడు మీ దగ్గర చక్కగా డబ్బులు తీసుకొని మీరు చెప్పినట్టల్లా ఆడి వేరొకరిని నేరస్తులుగా పెట్టేసి జైల్లో కూర్చోబెట్టాడు అంటే ఆ వెనక హస్తాలు మీవి కాదా? అప్పుడు జరిగిన తప్పు మీరు పంచుకున్నట్లే కదా. బయటకు రాకపోతే ఏమీ ఎరగనట్లుగా మీ కొడుకులను ఇతర దేశాలకు పంపించేశారు. తప్పును మాఫీ చేసేవారు. పోయిన మనిషి కోసం మీరు ఒక కన్నీటి బొట్టు కూడా రాల్చలేదు. అంత నిర్దయగా ఎలా ఉండగలుగుతున్నారు? కనీసం ఒక్కరికైనా దానం చేసిన విషయం లేదు మీ దగ్గర. చనిపోయిన మౌనికారెడ్డి చిన్నతనం నుంచి మంచి దానగుణంతో ప్రేమభావాలు కలిగి తన ఇంటిని ఆ వైపు నడిపించి అందరినీ కూడా ఎంతో ఆధారంగా చూసేది అని ఇప్పుడు బయట జనం కూడా బాధపడుతున్నారు. ఆవిడ మరణం గురించి తను చనిపోయిన శాశ్వతంగా అందరి గుండెల్లో ఒక దేవత రూపంగా నిలిచిపోయింది. ముందు మిమ్మల్ని మీరు తెలుసుకోండి, జరిగిన విషయాలు సరిగ్గా ఆలోచించుకోండి. ఉన్నతమైన చదువులు చదివి ఉన్నతమైన స్థానాల్లో ఉన్నవారు మీరు, మీకు తెలియని విషయాలు ఏమీ లేవు. ఒక జడ్జిగా ఎన్నో తీర్పులు చెప్పి ఉంటారు. మీరు ఒక డాక్టర్గా ఎంతోమందికి వైద్యం చేసుంటారు. మీరు ఒక ఇంజనీర్గా ఎన్నో కట్టడాలు కట్టి ఉంటారు. మీరు బాధ్యత గల వృత్తుల్లో ఉండి డబ్బులు మాత్రం ఎంతో సంపాదించారు. కానీ ఒక్కరికైనా దానం చేసిన విషయం కానీ మంచి చేసిన సంఘటన కానీ ఒక్కటి కూడా లేదు. మీ కొడుకులు చేసిన తప్పులను ఒక్కసారి గ్రహించండి. మానవత్వంతో కూడా ఆలోచించాలి. అభం శుభం తెలియని అమాయకమైన ఆడపిల్ల అన్యాయంగా బలైపోయింది అన్న విషయం తలుచుకుంటే మీ మెదళ్లలో ఉన్న ఏ ఒక్క నరం కూడా స్పందించడం లేదా అని మాట్లాడుతున్న పరంకుశం గారి వైపు అలాగే చూస్తూ ఉన్నారు. ముగ్గురు ఏదో ఆలోచనలతో అలా ఉండిపోయారు స్టాచ్యూలా. జడ్జి గారు మాట్లాడుతూ, జరిగిందేదో జరిగిపోయింది, చనిపోయిన వారెవరూ రారు, ఆ విషయం తెలిసిందే. మేము కూడా మా బిడ్డలు చేసింది తప్పు అని ఒప్పుకుంటున్నాం, వారి మరణం కూడా అంగీకరిస్తున్నాం. తప్పదు మరి, తప్పు చేసినప్పుడు అనుభవించక. కానీ మాది ఒక చిన్న విన్నపం అన్నారు జడ్జి గారు. ఏమిటి అని అడిగారు పరంకుశం గారు దృఢమైన కంఠంతో అలాగే చూస్తూ. ఏమీ లేదు, జరిగిన విషయాలు జరిగిపోయాయి. మనం ఇప్పుడు తీర్పులు చెప్పుకున్నా ఎవరూ తిరిగి వచ్చేవాళ్ళు కాదు. మా బిడ్డలు అలాంటి నేరం చేశారు అన్న విషయం బయటకు రాకుండా చేయండి దయచేసి. మీకు ఎంత డబ్బు కావాలంటే అంత ఇస్తాం. సమాజంలో మమ్మల్ని ఒక పిచ్చి పట్టిన వాళ్ళలాగా, శాడిస్టులాగా చూస్తున్నారు జనం. ఆ సంఘటన భరించలేకపోతున్నాం అని ముగ్గురు కలిసి అదే విధంగా వేడుకున్నారు పరంకుశం గారిని. మరొక విషయం, ఆ అక్షయ్ గారిని అతి భయంకరంగా శిక్షిస్తూ కొన్నాళ్ళు ఉంచి కఠినమైన కారాగార శిక్షలు విధించి తర్వాత ఉరి తీయండి వాడు చచ్చే వరకు అని అడిగారు ముగ్గురు ఏకకంఠంతో ఎంతో కోపాన్ని వెళ్ళగక్కుతూ. పరంకుశం గారు వారి వైపు అలాగే చూశారు. మీలాంటి వారు చచ్చే వరకు మారేదే లేదు. కొడుకులు చచ్చిపోయినా మీ పరువు ప్రతిష్టలు మీ గొప్పతనాలు మీకుండాలి మరి. ఓకే అని మనసులో అనుకుని సరే మరి నేను వెళ్ళి వస్తానన్నారు పరంకుశం గారు. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.